ड्राइवर ड्राइवर कार तो ना मगर है ड्रैवर ड्रैवर आने ड्रैवर उदा कॉर्च आत्म कल शरीर में पूर्ति अवय मन कोई వీళ్ళు చెప్పేది నమ్మకండి వీళ్ళు చెప్పేది వింట మీ కుటుంబాలు కూలిపోతాయి ఓకే నేను ఇందులో వెళ్ళి బయటపడ్డాను మీడియాలో చెప్తున్నా వీళ్ళు మన శివుడి పేరు రాముడి పేరు కృష్ణుడి పేరు వాడతారు ఓకే వీళ్ళ మాటలు నమ్మకండి అస్సలు వీళ్ళు పైకి చెప్పేది ఒకటి లోపల ఉండేది ఒకటి వీళ్ళేంటి శివుడి గురించి చెప్పేది మన గుల్లల్లో లేవా అండి చెప్పండి చెప్పండి ఎప్పుడు మీ వినాశనం ఎప్పుడు జరుగుతుంది చెప్పండి ఆ సృష్టి వినాశనం అంటున్నారు కదా మీరేమి చెప్పేది సృష్టి సృష్టిలో చెప్తున్నారు కదండి ఇప్పుడు లక్ష్మీనారాయణ అంటున్నారు కదా మరి మీరు పెట్టుకోలేదు మాట్లాడుతున్నా వదిలేసి పారిపోతారు పెళ్ళయినాక ఓకే వీళ్ళు వినాశనం గురించి చెప్తారు బాహారయ్యి అంటారు ఎందుకు లేదు మీరు కూడా ఇలా చెప్పడానికి లేదు మా శివుడి పేరు రాముడి పేరు కృష్ణుడు పేరు వాడడానికి లేదు మీరు మీరెందుకు తీయద్దు ఎందుకు మీరేమైనా క్రైమ్ చేస్తున్నారా తీర చెడు పని చేస్తున్నారా తీయకుండా ఉండడానికి ఇప్పుడు వీడియో తీసుకుంటే చెడు చేస్తే తీయొద్దు వీడియో తీసుకోవడానికి అభ్యంతరం ఉంటే అంటే ఏదో చేస్తున్నారు కదా అంటే ఏదో కల్పిత కథలు చెప్తున్నారు కాబట్టి వీడియో తీయొద్దంటున్నారు ఇప్పుడు నేను మాట్లాడే వీడియో తీసుకోండి నాకేం అభ్యంతరం లేదు ఆ కుటుంబాన్ని కూల్చడం భార్య భర్తలను అన్నాచల్లని చేయడం ఇది వీళ్ళ ఆపండి మీరు స్పిరిచువాలిటీ పేరుతో చేసిన దరిద్ర లాలు మీరు వెళ్ళి ముస్లిం క్రిస్టియన్ వాళ్ళు ఇందులో చెప్పేది

गलत गलत सिखाते है वो मुसलमान शुरू बहन आप, तो आप लोग जो ब्रह्मा बोल रहे हैं ना ये दादा लोग ब्रह्मा कैसे होते हैं ब्रह्मा सरस्वती को आप लोग ऐसे कैसे लाइट को देखिए आपको शिव योगी बाबा आपको कैसे पूजा हो है आप रखा చెన్నారు ఒక్కడ బొట్ట పెట్టుకున్నారా చెప్పండి అక్కడ సెవెన్ ఎయిట్ సిక్స్ అని ఉంది ముసల్మాన్ రాముడు చిన్నప్పటి నుండి ఇంట్లో పూజలు చెప్పండి

వినాశనం వినాశనం అని ఇప్పటికీ నాలుగైదు సార్లు వినాశనం అని చెప్పారు ఎవరిని సిస్టర్ ఇక్కడ క్రిస్టియన్ వాళ్ళు మాట్లాడకు క్రిస్టియన్ ఎవరు సిస్టర్ ఎవరు ఎవరు అసలు నువ్వెవరు నీ పేరేం పేరు నీ పేరేం పేరు నీ పేరేం పేరు ఎందుకు పేరు ఎందుకు రావద్దు మా సనాతన ధర్మాన్ని మీరు భ్రష్ పట్టిస్తుంటే

ధర్మం పేరిట ఏంటి ఎప్పుడవుతుంది వినాశనం మీది ఎప్పుడవుతుంది సృష్టి వినాశనం కొంచెం కామన్ సెన్స్ ఉందా కామన్ సెన్స్ ఉందా ఏం కామన్ సెన్స్ లేకుండా ఎన్ని రకాల కుటుంబాలు కొలుస్తున్నారు ప్రపంచాలు ఉన్నారు ఫ్యాన్స్ లో ఈ ముక్కుల్లో ఏమవుతుంది

ఇవిన్ పొలిటికల్ లీడర్ల పాలనలో బ్రహ్మచారులు వృద్ధి చేస్తుంటే వెనబడతది అదే రామకంటయ్యలు బ్రహ్మచారులు ఎందుకు టియాని మష్మీరికం చేల ఎవరు మీకు పర్మిషన్ ఇస్తున్నారు వాళ్ళ సొంత అవుతది ఏ బ్రహ్మారి మాదే ఇక్కడ మనం ఏమ యా ఇవేనా బిఏని వా నీరు ఆ సైడ్ పోత తీరు ఆ ఒక్కరే ఒక్క మాట రాయి అంకుల్ నేను నాది సలాదన దాదో కర్మ దాదో మా నేర్పించింది ఆందోళన దేవుని పేర్లు వాడుకొని అమాయకుల్ని ఇప్పుడు మనం ఏదో ఒక ఫ్రస్ట్రేషన్ లో ఉంటామండి ధ్యానం అని వెళ్తాము అక్కడ జరుగుతుంది కాపు మన కుటుంబాన్ని కుప్పగుంచడంలో బ్రహ్మకుమారి నెంబర్

నువ్వెవరు నువ్వెవరు అవును చంద్రబాబు నాయుడు దగ్గర బయటపడతా అనుకున్నావా మీరు ఎక్కడికైనా ఎక్కడికైనా బయటపడను సనాతనంలో మీరు కూర్చుంది చాలేటట్లే ఇంకా ఎందుకంటే కేసులు పెడితే వీళ్ళు అన్ని బయట పడుతుంది కదా ఇంకా బయట

ఉంది స్వాతంత్రం ఉంది మీరు ఆపండి ఫస్ట్ శివుడి గురించి మాట్లాడారు శివుడు బొట్టబెట్టుకోవాలి ఫస్ట్ బొట్టు బొట్టబెట్టుకోండి పేరు సనాతనం మీరు బొట్టు బొట్ట పెట్టుకోబోడి కూర్చోబెడతా మీరు కూర్చోబెట్టండి అయ్యా మీరు వినడానికి రెడీనా వీళ్ళు ఏం చెప్తారా ఇందా రండి ఎవరు వస్తారు నేను చెప్పాను అవద్దామని ఉందా రండి ఇందో ఒకసారి వాళ్ళు ఏం చెప్తారా మీరు చెప్పి ఇప్పుడు భగవంతుడు పరిచయం వీడియో మరి అసలు వీడియోలు తీస్తే భయపడుతున్నాడు వీడియో వాళ్ళేంది వాళ్ళే తీస్తున్నారు వీడియో అంటే వేరే వాళ్ళ బుద్ధి చెప్పి మీరు గట్టి తింటారా కూర్చోబెట్టండి వాళ్ళైనా వీడియో తీస్తున్నారు కూర్చోండి అయ్యా ఏర్పడింది ఎట్లా పుట్టినావు నీ తల్లికి ఆ ఇందులో పోయిన తర్వాత అమ్మాయి ఇందులో జనాభా జనాభా ఎక్కువ